శ్రీకాకుళం నగరంలోని అరసవిల్లి ప్రాంతంలో ఉన్న షిరిడీ సాయిబాబా ఆలయంలో వార్షికోత్సవ వేడుకల్లో భాగంగా బాబాకు చందన పుష్పాలతో అభిషేకం చేశారు.
అరసవిల్లిలోని శ్రీ షిరిడి సాయిబాబా తత్వ ప్రచార మందిరం ద్వితీయ వార్షికోత్సవ వేడుకలు ఆలయ కమిటీ సభ్యుల ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహిస్తున్నారు. ఈ క్రమంలో స్వామివారికి చందన పుష్పాలతో ప్రత్యేక పూజలు జరిపించారు. కమిటీ వారి ఆహ్వానం మేరకు శ్రీకాకుళం నగర బీసీసీఎల్ అధ్యక్షులు ఉంగటి రమణమూర్తి చందన ఉత్సవాలలో పాల్గొన్నారు. స్వామివారికి ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఆలయ committee chairman Muddada Appalanaidu, vice chairman Dora Sanyasiraju, కార్యదర్శి వరద సత్యనారాయణ, జనరల్ కార్యదర్శి కోరడ శ్రీనివాస్, ఆర్గనైజేషన్ కార్యదర్శి దంపాక రమణమూర్తి, ముఖ్య సలహాదారులు ముద్దాడ పద్మావతి ఆధ్వర్యంలో షిరిడి సాయి స్నాథునికి చందన ఉత్సవాలు ఘనంగా నిర్వహించారు. మహిళల సమక్షంలో కడు రమ్యముగా ప్రత్యేక పారాయణలు జరిపించారు. సాయినాథుని విగ్రహానికి దాత అయిన కొయ్యాన ప్రమీల విగ్రహం కోసం 15 లక్షల రూపాయలు విరాళంగా అందించారు. వారి సహాయంతో అరసవిల్లి ప్రజలు భారీ ఎత్తున విరాళాలు సేకరించి అరసవిల్లి, కాజీపేట యువత, గ్రామ పెద్దల సహకారంతో ఈ వేడుకలు నిర్వహించారు. ముద్దాడ అప్పలనాయుడు, కమిటీ సభ్యులు, సాయి భక్తులు ఏకమై 2 సంవత్సరాల క్రిందట ఈ సాయిబాబా తత్వ ప్రచార మందిరం నిర్మాణం జరిపించగా నాటి నుండి నేటి వరకు స్వామివారి పూజలు షిరిడిలో ఏ విధంగా జరుగుతాయో ఇక్కడ కూడా అదే మాదిరిగా పూజలు జరిపిస్తున్నారు. స్వామివారి విగ్రహానికి కూడా షిరిడి నుండి అక్కడ శిల్పులతో అతి సుందరంగా తీర్చిదిద్దారు. ఈ ఆలయం పరిసర గ్రామ ప్రజలు భారీ ఎత్తున ఇక్కడికి వచ్చి స్వామివారిని దర్శించుకుంటారు. అలాగే ఇక్కడ ప్రతి గురువారం అన్నదాన కార్యక్రమం ఆలయ కమిటీ వారి ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున నిర్వహిస్తూ ఉంటారు. ఇందులో భాగంగా సోమవారం అన్నప్రసాద కార్యక్రమాన్ని పెద్ద ఎత్తున జరిపించారు. నగర బీసీ అధ్యక్షులు ఉంగటి రమణమూర్తి మాట్లాడుతూ ఇలాంటి ఆధ్యాత్మిక సేవా కార్యక్రమాలు ప్రతి ఒక్కరూ వీలైనంత వరకు చేయాలని చెప్పారు. ఆలయ అభివృద్ధికి అరసవిల్లి, కాజీపేట, ఆదిత్యనగర్, అరసవిల్లి గ్రామ పెద్దలు, యువత సహకారం మరువలేనిదని చెప్పారు. ఎటువంటి మంచి మంచి కార్యక్రమాలు చేసినా అందులో అరసవిల్లి గ్రామ ప్రజలు ముందుంటారని రమణమూర్తి తెలిపారు. అరసవిల్లి రథసప్తమికి అందరూ తలో చెయ్యి వేసి మంచి మంచి కార్యక్రమాలు, సేవా కార్యక్రమాలు నిర్వహించారని, ఊరికే మంచి పేరు తీసుకువచ్చారని ఉంగటి రమణమూర్తి అభినందనలు తెలియజేశారు. ఇదే స్ఫూర్తితో రాబోయే రోజుల్లో మరిన్ని సేవా కార్యక్రమాల్లో ముందుండాలని అరసవిల్లి యువతకు రమణమూర్తి పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో సాయి మహిళా సేవకులు అమోఘంగా సేవలందించారు.